sri varahi Tantra జ్యోతిష్యం పరిహారాలు. మనిషి జీవితం కాలానికి అధీనమై ఉంటుంది. కాలం వ్యతిరేకమైనప్పుడు మనిషి అనేక రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. జీవితంలో అభివృద్ధి లేకపోవడం, వివాహం కాకపోవడం, వృత్తి వ్యాపారాల్లో ఇబ్బందులు, దాంపత్య సంతాన సమస్యలతో తల్లడిల్లుతున్నవారు, గ్రహపీడ, దుష్ట ప్రయోగాల వలన ఇబ్బందులు, ఎంత కష్టపడినా చేపల చెరువులు కలిసిరాకపోవటం, నరదృష్టి వంటి అమానుష శక్తులచే పీడింపబడినప్పుడు మీ జాతక చక్రంలోని గ్రహస్థితులను అనుసరించి ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్న వివిధ సమస్యలకు అవసరమైన తంత్ర పరిహారాలు చూపగలరు. శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో వాక్సిద్ధి, మంత్రసిద్ధి, దైవసిద్ధి పొంది తంత్ర జ్యోతిష్యం ద్వారా ఎంతో మందికి పరిష్కారం చూపిస్తున్న తంత్ర జ్యోతిష్య నిపుణులు పాలంకి సుబ్రహ్మణ్య శర్మ గారిని సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. వృషభ రాశికి చెందిన వ్యక్తులందరికీ జన్మ సమయాన్ని బట్టి వారి జాతకంలోని అదృష్ట దురదృష్టాలు మారిపోతూ ఉంటాయి. అందరికీ ఒకేలా ఉండవు. కనుక మీలో అదృష్టవంతులు ఎవరో తెలుసుకోవాలనుకుంటే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే కృత్తిక, రోహిణి, మృగశిర నక్షత్రంలో పుట్టిన వారి గత జన్మ రహస్యం తెలుసుకోవాలి అనుకునేవారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ అనే ఆప్షన్లో సేవ్ చేయండి. ఇక వృషభ రాశి వారికి పూర్వజన్మలో చేసిన పాపపుణ్యాల ప్రభావం ఖచ్చితంగా ఈ జన్మలో అమలవుతుంది. ఈ జన్మలో మీరు పుట్టడానికి ఒక సమయం నిర్ణయించబడి ఉంటుంది. ఆ సమయాన్ని ఒక గ్రహం పాలిస్తూ ఉంటుంది. ఆ గ్రహ ప్రభావం వల్ల మీరు పూర్వజన్మ కర్మలను ఈ జన్మలో ఏ విధంగా అనుభవిస్తున్నారో తెలుసుకుందాం. మీరు పుట్టిన సమయానికి ఉన్న అధిపతి కనుక జాతకంలో సరిగా లేకున్నట్లయితే వీరికి వివాహం కాకపోవడం, సంతానం కలగకపోవడం, సరైన ఉద్యోగం రాకపోవటం, ఆస్తులు నష్టపోవటం, కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగటం జరుగుతూ ఉంటాయి. ఏ ఒక్క పాయింట్ మీరు మిస్ కాకూడదనే ఎన్నో ఆసక్తికరమైన విషయాలు పురాతన తంత్ర గ్రంథాల ద్వారా కొన్ని, మా పెద్దలు చెప్పినవి కొన్ని, అనుభవపూర్వకంగా తెలుసుకున్నవి కొన్ని మీకు తెలియజేస్తాను. ఈ కారణాలను తెలుసుకుని వాటికి తగిన తంత్ర పరిహారాలను లేదా ప్రతిక్రియలను చేయటం ద్వారా అద్భుతమైన రాజయోగం కలుగుతుందని తంత్రశాస్త్రం తెలియజేస్తుంది. నేను చెప్పే స్వభావాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక తెల్లవారుజామున ఉదయం 4 గంటల నుండి 6 గంటల సమయంలో పుట్టిన జాతకులు చంద్రుడి ఆధీనంలో ఉంటారు. వీరు కొంత బద్ధకస్తులై ఉంటారు.
రియల్ ఎస్టేట్ రంగంలో రాణిస్తారు. కుటుంబ సౌఖ్యాన్ని కోరుకుంటారు. వీరికి భావుకత ఎక్కువ. అలాగే పట్టుదల కలిగి ఉంటారు. సౌందర్యోపాసకులే ఉంటారు. ధన వస్తు కనక వాహన సంపదలను కూడబెడతారు. తగిన బ్యాంకు బ్యాలెన్సులను కలిగి ఉంటారు. ఉదయం 6 గంటల నుండి 8 గంటల సమయంలో పుట్టిన జాతకులు బుధగ్రహ ప్రభావంలో ఉంటారు. ఈ జాతకునికి వాక్చాతుర్యం ఉంటుంది. ఉత్సాహంతో ఉరకలేస్తారు. క్రియాశీలుగా పనిచేస్తారు. పట్టుదలతో శ్రమిస్తారు. వీరు కుశాగ్రమైన బుద్ధితో ఇతరుల పట్ల ప్రేమ, దయ, జాలి కలిగి ఉంటారు. తోటి వారి బాధలను చలించిపోతారు. వీరికి ప్రకృతి దృశ్యాల వీక్షణం అంటే మక్కువ ఎక్కువ. ప్రయాణాల యందు ఆసక్తిని కలిగి ఉంటారు. వీరు వ్యవహార జ్ఞానం కలిగి ఉంటారు. దీక్షా దక్షతలతో వ్యవహారాలను చక్కబెడతారు. సంపదలను సమకూర్చుకుంటారు. ఇక ఉదయం 8 గంటల నుండి 10 గంటల సమయంలో పుట్టిన జాతకులు చంద్రుని ఆధీనంలో ఉంటారు. వీరు ఆడంబరాలకు జీవించడానికి ఇష్టపడతారు. కళలయందు ఆసక్తిని కలిగి ఉంటారు. కొన్ని కళలయందు ప్రవేశం కలిగి ఉంటారు. కుటుంబ సౌఖ్యాన్ని అనుభవిస్తారు. బ్యాంకు ఉద్యోగాల యందు ఆసక్తిని కలిగి ఉంటారు. స్టాకు మార్కెట్ల యందు ఏజెంట్లుగా పనిచేస్తారు. ఇక ఉదయం 10 గంటల నుండి 12 గంటల సమయంలో సూర్యుని ఆధీనంలో ఉంటారు. దైవభక్తి పరాయణులే ఉంటారు. ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. జీవితంలో సంపదలు సమకూర్చుకుంటారు. నిష్పక్షపాతులై సుఖజీవం కోరుకుంటారు. కాముకులు కనుకనే వీరు శృంగార ప్రియులుగా పేరు తెచ్చుకుంటారు. స్థిరమైన నిర్ణయాలతో ముందుకు సాగిపోతుంటారు. పొగడ్తల యందు పొంగిపోతారు. ఇతరులను సులువుగా ఆకర్షిస్తారు. ఉన్నత ఆశయాలు కలిగి ఉంటారు. మధ్యాహ్నం 12 గంటల నుండి 2 గంటల సమయంలో పుట్టిన జాతకులు బుధుని ప్రభావంలో ఉంటారు. విమర్శనాత్మకమైన వైఖరిని కలిగి ఉంటారు. జ్ఞాన సముపార్జనలో ఆసక్తిని కలిగి ఉంటారు. తెలివితేటలు కలవారై ఉంటారు. వీరికి జ్ఞాపక శక్తి అమోఘంగా పనిచేస్తుంది. తర్కబద్ధంగా ఆలోచిస్తారు. భజన ప్రియులై ఉంటారు. దీక్షా దక్షత కలిగి ఉంటారు. వీరు భావ ప్రకటనలను తెలియజేయడంలో నేర్పరులై ఉంటారు. సంగీత సాహిత్యాల పట్ల ప్రత్యేక ఆసక్తిని కలిగి ఉంటారు. అర్థం కాని విషయాలు ఉంటారు. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక మధ్యాహ్నం 2 గంటల నుండి 4 గంటల సమయంలో పుట్టిన జాతకులు శుక్రుడి ఆధీనంలో ఉంటారు. ప్రేమ వ్యవహారాలందు ఆసక్తిని కలిగి ఉంటారు. శిల్ప చిత్రకళలయందు ప్రవేశం కలివారై ఉంటారు. కఠిన స్వభావులై ఉంటారు. దృఢ చిత్తంతో అనుకున్న పనులు సాధిస్తారు. పట్టుదలతో శ్రమిస్తారు. నీటి సంబంధమైన వ్యాపారాల్లో లాభాలను ఆర్జిస్తారు. విలాసాలయందు మిక్కిలి మక్కువ కలిగి ఉంటారు. ధనవంతులుగా ఉంటూ న్యాయబద్ధంగా వ్యవహరిస్తారు. మధ్యాహ్నం 4 గంటల నుండి 6 గంటల సమయంలో పుట్టిన జాతకులు కుజగ్రహ ఆధీనంలో ఉంటారు. శత్రువులను సైతం జయించగల అజాత శత్రువులు అవుతారు. యంత్రాలంటే మక్కువ చూపుతారు. మనోవిజ్ఞానానికి ఆకర్షితులై ఉంటారు. వీరికి కామకత్వం ఎక్కువగా ఉంటుంది. ఇతరుల మనసులోని భావాలను సులువుగా అర్థం చేసుకుంటారు. రహస్య విషయాలను గోప్యంగా ఉంచుతారు. వారికి ధనాదాయ మార్గాలు పెరుగుతాయి. సాయంత్రం 6 గంటల నుండి 8 గంటల సమయం జాతకులు గురుని ఆధీనంలో ఉంటారు. వీరికి పట్టుదల అధికం. కళలయందు ఆసక్తిని కలిగి ఉంటారు. సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కొత్త కొత్త ప్రయోగాలు చేస్తూ ఉంటారు. ఇతరులను సులువుగా ఆకర్షిస్తారు. నూతన అభిరుచులను కలిగి ఉంటారు. కళాకారులను గౌరవిస్తారు. ఇతరులను అవసరాల కోసం వీరు తమ సొంత సమస్యల వలె భావించి వారి అవసరాలను తీరుస్తారు. పరుల కోసం జీవిస్తుంటారు. శ్రమాధికమైన పనులను చేస్తారు. ఈ జాతకులకు కొందరు ఉపాధ్యాయులుగా, కొందరు రచయితలుగా ఉంటారు. చిత్రకారులుగా రాణిస్తారు. కొత్త కొత్త విషయాల పట్ల ఆసక్తిని కలిగి ఉంటారు. ఇక రాత్రి 8 గంటల నుండి 10 గంటల ప్రాంతంలో పుట్టిన జాతకులు శని యొక్క ఆధీనంలో ఉంటారు. గంభీరమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. ప్రకృతి ప్రేమికులై ఉంటారు. ఇతరులను త్వరగా ఆకర్షించే స్వభావం కలిగి ఉంటారు. స్వంతంగా జీవిస్తారు. వీరు నిస్వార్థంగా ప్రజల కొరకు జీవిస్తారు. వీరికి ధైర్య సాహసాలు, దృఢచిత్తంతో వ్యవహరిస్తారు. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక రాత్రి 10 గంటల నుండి 12 గంటల సమయంలో పుట్టిన జాతకులు శని యొక్క ఆధీనంలో ఉంటారు. ఈ జాతకులకు స్నేహితులు అనేకులుగా ఉంటారు. మితమైన వ్యయం చేస్తూ పొదుపు చర్యలను పాటిస్తూ డబ్బు కూడబెడుతూ ఉంటారు. సాహస కార్యాలు చేయటంలో ముందంజలో ఉంటారు. అర్ధరాత్రి 12 గంటల నుండి 2 గంటల సమయంలో పుట్టిన జాతకులు గురిని ఆధీనంలో ఉంటారు. భౌతిక విషయాల పట్ల తులనాత్మకంగా వ్యవహరిస్తారు. ఆదర్శవంతమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా కళల్లోకంలో వ్యవహరిస్తూ ఉంటారు. పరిస్థితులకు అనుగుణంగా ప్రవర్తించటంలో నేర్పరులుగా ఉంటారు. సూక్ష్మ గ్రాహకులుగా ఉంటారు. స్వంత విషయాల పట్ల బహుజాగ్రత్తను కలిగి ఉంటారు. కుటుంబ సౌఖ్యం ఆస్వాదిస్తారు. ఇక అర్ధరాత్రి 2 గంటల నుండి 4 గంటల సమయంలో పుట్టిన జాతకులు కుజుని ఆధీనంలో ఉంటారు. వాస్తవిక జీవితంలో ఉంటారు. సైనికుల వలె కఠోర క్రమశిక్షణ కలిగి ఉంటారు. నిత్య జీవితంలో కూడా పట్టుదలతో వ్యవహరిస్తారు. పట్టుదల అధికంగా ఉండి చేపట్టిన కార్యాలు పూర్తి చేయటంలో ముక్కోపిగా ధైర్యం కనబరుస్తారు. ఉదార హృదయులై ఉంటారు. స్త్రీ పురుషులు ఇరువురు ఒకరినొకరు ఆకర్షించుకుంటారు. ఇతరులను సులువుగా ప్రభావితం చేస్తారు. ధన సంపాదన విరివిగా చేస్తారు. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.